Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, ఛత్తీస్గఢ్లో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్నటువంటి గూడ్స్ రైలుని వెళ్తున్నటువంటి ప్యాసింజర్ రైలు ఢీకొట్టడంతో బోగీలు చెల్లాచెదురయ్యాయి. ఆరుగురు మృతి చెందారు, చాలా మందికి గాయాలయ్యాయని తెలుస్తోంది. పలువురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. ప్రాథమిక సమాచారం ప్రకారం కోర్బా ప్యాసింజర్ రైలు ఏదైతే ఉందో ఆగి ఉన్నటువంటి గూడ్స్ రైలుని వెనకాల నుంచి బలంగా ఢీకొట్టింది. ప్రమాద తీవ్రతకి ప్యాసింజర్ రైలు మొదటి భోగి గూడ్స్ రైలు మీదకి ఎక్కింది. విజువల్స్లో చూస్తున్నాం. అలాగే ప్రమాద స్థలం నుంచి వచ్చిన వీడియో దృశ్యాల్లో చూస్తూనే ఉన్నాం. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు అక్కడ పెద్ద సంఖ్యలో చేరుకోవడం, వెంటనే సహాయక చర్యలకి వాళ్ళు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళారు. అలాగే రైల్వే అధికారులు, సహాయక బృందాలు కూడా హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు ఆరుగురు ఈ ప్రమాదంలో మరణించినట్టుగా మనకు సమాచారం అందుతోంది. గాయపడిన వారిని అక్కడి నుంచి ఆసుపత్రికి వివిధ చికిత్సల కోసం తరలిస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలు ఏంటి అంటే సిగ్నలింగ్ వ్యవస్థలో ఏమన్నా ఇబ్బందులు తలెత్తాయా, మరి ఎందుకని ఆగి ఉన్నటువంటి గూడ్స్ రైల్ని ప్యాసింజర్ రైలు వెనకాల నుంచి ఢీకొంది, లోకో పైలట్ పని చేయలేదా, లేదా అక్కడ ఉన్నటువంటి పైలట్ వీళ్ళందరూ కూడా చూసుకోలేదా, దేనివల్ల ఈ ప్రమాదం జరిగింది, బ్రేక్ ఏమైనా ఫెయిల్యూర్ అయిందా, వీటి మీద క్షుణ్ణంగా అధికారులు అయితే దానికి సంబంధించి అంచనా వేస్తున్నారు. అలాగే నష్టం ఎంత జరిగింది ఏంటి అనేది కూడా అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు త్వరలోనే అందజేస్తామంటూ అధికారులు ప్రకటించారు. ఇది ప్రస్తుతం అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.